సినిమా అవకాశాలు ఇప్పిస్తాను అంటున్నవాట, కమిట్మెంట్ అడుగుతున్నవాట. దాని తర్వాత అంత అయిపోయినాక
మగువా లోకానికి తెలుసా నీ విలువ.
అమ్మాయితో చెప్పి నాకు
నేనే ఇప్పుడు లైవ్లో తీసుకొచ్చి కువి దమ్ము ధైర్యం ఉన్నది.
ఫోన్ వాళ్ళుగా వచ్చిన వాళ్ళే.
నీవు పెట్టుకున్న నమ్మకాలు అన్ని పక్కదారి బట్టి పోతుంటే
నువ్వు అడుగుతున్నావా అడుగుతలేవా, వాడుకుంటున్నావా వాడుకుంటలేవా అమ్మాయిలను?
అడగను. నాకు చెప్పినోడికి చెప్పు తెగిపోద్ది అని చెప్పి ఏదన్నా ఉంటే డేరుగా వచ్చి నా మొహం జస్ట్ ఇంకో అమ్మాయి మారిద్ది.
ఓకే.
సో అట్లా మార్పు గుంచుకో.
సిక్కు ముళ్ళు గప్పి రంగులీనుతున్న లోకమంటే పెద్ద నాటకం.
ప్రజలు ఏం అడుగుతారు? నీ ఛానల్ అమ్మాయిలకి ఎందుకు అవకాశం ఇస్తారు, అబ్బాయిలకు ఒక చాయిస్ అయ్యి బ్రో.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా.
అమ్మాయి ఉంటుంది ఆంటీ, ఆమెతో మొన్న కృష్ణ పార్క్ ఆమె జీవితం లేకుండా చేసినావు కదా.
అవును ఫ్రెండ్,
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
టాలెంట్ ఉన్న వ్యక్తిని మన సినిమా వదలది. హలో బైతన్ గర్ల్స్, నేను మీ రాజు ఒంటరి పోరాటాన్ని. ఈ రోజున మన ఛానల్కి ఒక ప్రొఫెషనల్ మహానుభావం తీసుకొచ్చిన. అయితే అమ్మాయిల వీడియోలు మాత్రమే ఎక్కువైన ఛానల్ పెడతాడు. మరి అమ్మాయిలకు జీవితం ఇచ్చిండా ఇయ్యలేదా, వాళ్ళ జీవితాలు ఏమైనాయి, ముందుకు పోతుళ్ళు ఆన్ని ఆగిళ్ళు అమ్మాయిలు. అమ్మాయిలతో ఎక్కువ మూవ్ అయ్యింది కాబట్టి ఆ మహానుభావుని ముందు తీసుకొచ్చి. అన్న నమస్తే, బెజవాడ నమస్కారం, మన ప్రజలకు నమస్కారం ఇచ్చావు ఒకసారి. అయితే బెజవాడ అంటే ఈ రోజు మిమ్మల్ని ఎందుకు పిలిచిందంటే, కృష్ణకాంత్ పార్క్ కాడ కానీ హైదరాబాద్లో కానీ మీరు అమ్మాయిలతోని ఎక్కువ వీడియోలు చేస్తుళ్ళు, వాళ్ళ వీడియోలు వైరల్ అవుతున్నాయి, అవకాశం ఇస్తా అంటుల్లాట. కంటెంట్ తీసుకున్నాక ఆ అమ్మాయిని మీరు వెళ్ళకూడదు, దూరం చేస్తుల్లాట. ఆ అమ్మాయి కృష్ణకాంత్ పార్క్ వచ్చి మాసొంటోళ్ళకు కొన్ని చెప్తుళ్ళు, భయపడుతూ నేను వీడియోలు తీసిన వైరల్ అయినాక మమ్మల్ని కాదంటాండు, ఎందుకు అంటే నువ్వు అమ్మాయిలు కమిట్మెంట్ అడుగుతున్నావని కొందరు అంటారు. ఫస్ట్ వీడియో తీసుకున్నాక వెళ్ళగొడుతున్నమాట. రెండు, ఆమెకు దారి చూపెడతానన్నమాట. దారి చూపెట్టకుండా నువ్వు ఎందుకు వాళ్ళకు జీవితం లేకుండా చేస్తున్నావని ప్రజలు అడుగుతారు కామెంట్లల్లో కానీ, నా సొంత ఒక యూట్యూబర్ను ఒక అన్నను కానీ.
నేను చేసిన యూట్యూబ్ ఛానల్ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో ఒక్కరితో నువ్వు ఫోన్ చేసి ఇలా నేను అన్నాను అని నాకు రుజువు ప్రూఫ్ కావాలి.
ఎస్, నేను ఏమంటానంటే ఇక్కడ ఈ రోజున ప్రేక్షకులు ఏమడుగుతారు, కామెంట్లో కూడా అడుగుతలేరు. వాళ్ళకు జీవితం అంటే నీతోనే చేసిన అమ్మాయి ఇంకొక వీడియోలో కనిపించలేకుండా పోతుంది, ఇంకో వీడియో తీయలేకుండా పోతుంది. ఎందుకు కారణం ప్లీజ్?
వాళ్ళు టైం ఇవ్వట్లా, టైం ఇచ్చిన వరకు నేను తీస్తున్నా. సో వాళ్ళ తర్వాత వేరే షూట్కి వెళ్తాం, లేకపోతే సిరీస్లో పెట్టడం, లేకపోతే ఊరు వెళ్ళామని చెప్పడం, అట్లా బ్రేక్ అవుతుంది తప్ప ఇప్పుడు వచ్చినా సరే నేను వాళ్ళని చేస్తాను.
ఓకే,
వాళ్ళు నేను వద్దంటాం ఏమి ఉండదు. అది
ఏ అమ్మాయినన్నా ఒకటే వీడియో ఉంటుంది నీ యూట్యూబ్లో, రెండో వీడియో ఎందుకు ఉంటలేదు? మళ్ళీ ఆ అమ్మాయి ఇంకొక అమ్మాయి గురించి కాదు, ఈ అమ్మాయి మళ్ళీ రావాలి.
ఇంకో అమ్మాయి వస్తుంది కదా.
నువ్వు కంటెంట్ ఇస్తాను అమ్మాయికి, అమ్మాయిని వాడుకుంటాను, వాడుకోమని తప్పు కాదు బ్రో. వాడు వీడియో పరంగా వాడుకుంటాడు, రెండో వీడియో రావాలి, మూడో వీడియో రావాలి, ఒక్క వీడియోతో నాగుతుంది అమ్మాయి. ఇంకో క్వశ్చన్ ఏంటంటే
కంటెంట్ అక్కడ దాకే. ఇప్పుడు కంటెంట్ ఎంతవరకు ఉందో ఆ అమ్మాయితో అంతవరకు ఆ వీడియో తీసుకుంటా.
ఓకే
సో పార్ట్ 1, పార్ట్ 3, పార్ట్ 4 ఉంటే సిరీస్ లాగా చేసుకుంటే ఆ అమ్మాయి కంటిన్యూ ఉంటుంది.
ఓకే
సో ఫ్రాంక్ వీడియో అన్నది ఆ ఒక్క వీడియోనే ఆ ఒక్క అమ్మాయితో, నెక్స్ట్ ఇంకో అమ్మాయి మారిద్ది. సో అట్లా మార్చుకుంటూ కూడా వెళ్తాను తప్ప ఒకే అమ్మాయితో అలా డైలీ పెడుతాను చూస్తావా?
చూస్తారు బ్రో, అంటే చూస్తారు చూడరు ఓకే ఒకటి.
ఎందుకు చూస్తావు? కంటెంట్ బట్టి అమ్మాయిని మారుస్తా. అక్కడ
మరి ఆ అమ్మాయికి వేరే అవకాశాలు వస్తలేవు ఎందుకు? అంటే నువ్వు అవకాశం ఇప్పిస్తానమని తీసుకొస్తున్నావట.
అవకాశాలు రాకుండానే వెళ్ళి షూట్లు చేసుకుంటున్నారా?
అవకాశము ఇప్పిస్తావా అని తీసుకొచ్చి అమ్మాయిలను నీ ఛానల్లో వాడుకొని ఆ అమ్మాయికి ఇంకో దారి ఎందుకు చూపెట్టలేకపోతున్నావు బ్రో అని అడుగుతున్నారు అక్కడ అమ్మాయిలు.
ఎవరు అడుగుతున్నారు? ఒక్క అమ్మాయితో చెప్పి నాకు
నేనే ఇప్పుడు లైవ్లో తీసుకొచ్చి దమ్ము ధైర్యం ఉన్నది, కానీ వాళ్ళ
ఫోన్ చేయి, నెంబర్లు ఇస్తా, నాతో చేసిన అమ్మాయిలు అందరి నెంబర్లు ఇస్తా.
జీవితాలు ఆగం కావకూడదని నేను చూపెడతలేను తెర ముందు.
అరే
నేనేమంటున్నంటే అవకాశం ఇప్పిస్తా అంటే ఓకే, నీ ఛానల్ వాడికే వాడుకుంటున్నావు, సినిమా అవకాశాలు ఇప్పిస్తాను అంటున్నావాట, కమిట్మెంట్ అడుగుతున్నావాట, దాని తర్వాత అంతా అయిపోయినాక వాళ్ళకి అవకాశం లేకుండా చేస్తున్నావాట, ఎంతవరకు నిజం ఇది అని అడుగుతున్నారు అక్కడ అమ్మాయిలు.
చెప్పినోడికి చెప్పు తెగిపోద్దని చెప్పి ఏదన్నా ఉంటే డేరుగా వచ్చి నా మొహం ముందు మాట్లాడమ్మా.
ఓకే ఓకే
ఎవరైతే నా ఛానల్ ఇప్పుడు దాకా లేడీస్ చేశారో ఎలా అయితే వచ్చారో అలాగే ఇంటికి పంపిస్తా. వాళ్ళు నెక్స్ట్ ఎందుకు రావట్లేదు అంటే దానికి కూడా నా దగ్గర ఆన్సర్ ఉంది.
చెప్పు, ప్రజలకు చెప్పు.
సో కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ ఆ అమ్మాయితో ఒక వీడియోనే, రెండో వీడియో చేస్తానంటే ఆల్మోస్ట్ ఉన్నాయి చూడండి.
ఓకే
ఇద్దరు ఒక అమ్మాయితో 2-3 వీడియోలు చేసినవి ఉన్నాయి. కంటెంట్ బట్టి చేసుకుంటా. ఇప్పుడు పార్ట్ 1, పార్ట్ 2 అలా 5 పార్ట్లు చేసా ఒక అమ్మాయితోనే. మరి ఎందుకు చేశాను ఆ అమ్మాయినే పెట్టి? అది కంటిన్యూటీ ఉంది కాబట్టి పెట్టా. సో ఇప్పుడే ఒక అమ్మాయిని ఈ రోజు ఈ అమ్మాయిని పెట్టి రేపొద్దున ఇంకో కొత్త అమ్మాయిని తీసుకొస్తున్నానంటే మీరు చూస్తాను కాదు, అక్కడ కంటెంట్ అక్కడ వరకే ఉందో ఆ అమ్మాయితో. చాలా మంది కామెంట్లో కూడా అడిగారు, బ్రో నిన్న చేసిన అమ్మాయి బాగా చేసింది, ఆ అమ్మాయిని తీసుకురాండి. ఎలా తీసుకొస్తా? ఆల్రెడీ కంటెంట్ అయిపోయింది కదా. ఒక 10 రోజుల గ్యాప్, ఒక 20 రోజుల గ్యాప్లో, లేదా ఒక నెల రోజుల గ్యాప్లోనో మళ్ళీ వస్తుంది ఆ అమ్మాయి. అదే, అంతేగాని నేను కావాలని వీడియోలు చేయించుకుని పంపించేయట్లేదు, అవకాశాలు ఇప్పిస్తాను అని నేను మోసం చేయట్లేదు.
అవకాశాలు ఇప్పిస్తామని తీసుకొస్తున్నమాట. ఫస్ట్ వాళ్ళు రాగానే నీ వీడియో చేసుకుంటున్నావు కదా, సినిమా అవకాశాలు ఎందుకు ఇప్పిస్తలేవు మరి?
నేను ఇప్పుడు దాకా ఏ అమ్మాయిని కూడా నా యూట్యూబ్ ఛానల్లో వీడియో చేద్దాం కానీ రా అని పిలవలా. వాళ్ళకి వాళ్ళుగా వచ్చిన వాళ్ళే మెసేజ్ పెట్టి కానీ మెసేజ్ చూపిస్తా. అటు నుంచి ఆయే ఉంటుంది, ఇటు నుంచి ఆయే అసలు ఉండదు. ఆయే ఉంటుంది, తర్వాత నెంబర్ సెండ్ అని ఉంటుంది. ఓకేనా?
ఓకే
నా నెంబర్ సెండ్ చేయమని ఉంటుంది, లేదు మీ నెంబరే సెండ్ చేయని నేను వాయిస్ మెసేజ్ చేస్తా.
ఓకే
ఆ ఫోన్లో మాట్లాడతా, మీరు ఎక్కడ ఉంటారు ఏంటి, మీకు ఇష్టమేనా, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇష్టమేనా, వీడియో పెట్టాక డిలీట్ చేయను అని అలా మాట్లాడితే తప్ప నేను అవకాశం ఇప్పిస్తానని చెప్పను. ఒకవేళ ఆ వీడియో వైరల్ అయితే దాన్ని బట్టి ఎవరన్నా అడిగితే నాకు ఫోన్ చేసి పంపిస్తున్నా. చాలా మంది వెళ్ళారు అలాగా.
పంపించినావా? చూపెడతావు లైవ్లో?
ఎందుకు చూపిను?
అంటే ఇప్పుడు కాకుండా ఇంకా ముందు.
పోతుంటే నువ్వు చూపెడతావు లైవ్లో?
100%,
పార్ట్ 2తో వస్తాను నేను మీ ముందుకు, చూపెడతావా?
100%, 100%.
సరే, నువ్వు అబ్బాయిలను ఎందుకు నీ వీడియో నీ ఛానల్లో పెట్టు, అబ్బాయిలకు కూడా అవకాశాలు ఇవ్వలేగాను, ఎందుకు ఈ అవకాశాలు?
ఎందుకు లేదు? నువ్వు సరిగ్గా ఛానల్ చెక్.
లేదు లేదు బ్రో, మంచిగా కొట్టి చూడండి.
నువ్వు ఒక బెజవాడ కృష్ణ ఛానల్లోనే చూస్తున్నావు, చాలా ఛానల్స్ ఉన్నాయి, అన్ని ఛానల్లో చూడు.
ఎస్, చాలా అన్నిటితో సంబంధం లేదు నాకు ఇక్కడ, అర్థమైందా? ప్రజలు ఏం అడుగుతారు, నీ ఛానల్ అమ్మాయిలకి ఎందుకు అవకాశం ఇస్తారు, అబ్బాయిలకు ఒక చాయిస్ ఇయ్యి బ్రో.
అబ్బాయిలు కూడా చేస్తున్నారుగా.
చేస్తలేరు బ్రో,
బెజవాడ కృష్ణ ఛానల్లో అమ్మాయిలే కనపడుతున్నారు. వేరే ఛానల్ ఉంది, హాలీవుడ్ ఛానల్ ఒకటి ఉంది, అందులో అబ్బాయిలు కనపడుతున్నారు.
అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ నీ ఛానల్లా.
అన్ని ఛానళ్ళు ఉన్నాయి,
కృష్ణకాంత్ పార్క్ కాడ మీరు ఒక్కరే సెలబ్రేట్ అట, ఎంతవరకు నిజం ఇది?
అందరూ సెలబ్రిటీలే.
లేదు లేదు, మీ పేరు వస్తుంది బయట, ఏమున్నా బెజవాడ బెజవాడ బెజవాడ. ఎందుకు బెజవాడ అంటే ఏంది?
సెలబ్రిటీ సెలబ్రిటీ అంటే ఎవడికాడు సెలబ్రిటీ కాదు.
బెజవాడ దమ్మేంది? బెజవాడ వెనక ఎవరున్నారు, ముందెవరున్నారు, ఆయన దమ్మేంది, ఆయన ధైర్యం ఏంది, ఎవరు చూసుకుని ధైర్యం నీకు?
నాకు నేనే ధైర్యం.
ఓకే,
నా వెనక ఎవడో లేడు, ముందు ఎవడో లేడు, పక్కన ఎవడో లేడు, నాకు నేనే ధైర్యం. ఎవడైనా వీడియో చేసుకుంటే దాంట్లో రూపాయి వస్తేనే తింటేనే ఎవడైనా, రూపాయి ఉంటేనే ఎవడైనా. నెక్స్ట్ ఇంకోటి అన్న సెలబ్రిటీ. సెలబ్రిటీ అంటే మనం కాదు, బోర్డర్లో కష్టపడుతున్నారు చూసావా, వాళ్ళు నిజమైన సెలబ్రిటీ అంటే.
సోల్జర్స్, జై హింద్.
ఈ రోజున మనం పడుకుంటున్నామంటే, ఇలా బతుకున్నామంటే నిజమైన సెలబ్రిటీ ఆర్మీ సోల్జర్. సో అది సెలబ్రిటీ అంటే. యూట్యూబ్లో celebrity, cinema hero celebrity, heroine celebrity కాదు, నిజమైన సెలబ్రిటీ వాళ్ళు.
లక్కీతోని మొన్నటిదా కృష్ణకాంత్ పార్క్ అన్నావు, లక్కీ స్మైల్ అని ఒక అమ్మాయి ఉంటుంది ఆంటీ, ఆమెతోని మొన్నటి కృష్ణకాంత్ పార్క్ అన్నావు, ఆమె జీవితం లేకుండా చేసినావు కదా.
అవును ఫ్రెండ్ మంచిగా వీడియోలు చేసుకో.
కృష్ణకాంత్ పార్క్ కాడికి వస్తలేదు కదా ఆమె.
ఎందుకు రావట్లేదు బ్రో? నువ్వు చూస్తలేదేమో.
లేదు వస్తుంది బ్రో.
ఫోన్ నెంబర్ ఉందా?
కృష్ణకాంత్ నేను ఫోన్ చేయను, గుర్తుపెట్టుకొని.
లక్కీ నెంబర్ ఉంటే నేను ఫోన్ చేస్తాను. నీకు చేసి స్పీకర్ ఆన్ చేయి, వాళ్ళు వింటారు కదా.
లక్కీ నెంబర్ నాకు నేను ఫోన్ చేయను. ఆమె నీతోనే ఎందుకు ఉంటలేదు, నీతోనే ఆమె ఎందుకు మూవ్ అయితే లేదు అంటున్నా నేను.
నేను వీడియోలు తీయట్లా, నేను ఏ గొడవల, జస్ట్ ఫ్రెండ్స్ అంతే, అంతే, ఓన్లీ ఫ్రెండ్స్.
ఎందుకు వై? మీ ఇద్దరికి ఏ గొడవ అయింది, ఎక్కడ ఫైర్ అయింది? ఓన్లీ ఫ్రెండ్స్ ఏనా?
చాలా మంచిది, ఏ కంటెంట్ చెప్పినా చేస్తుంది, అర్థం చేసుకుంటుంది, ఇలా కాదు ఇలా చేద్దాంరా అంటది.
ఓకే okay, thank you.
2 కంటెంట్ తీసుకుంటూ నేనే ఎడిటింగ్ చేసి ఆమె ఛానల్కి ఇస్తాను, నా ఛానల్కి నేను తీసుకుంటాను. పేమెంట్ ఇస్తే వచ్చి యాడ్ చేసి వెళ్ళిపోతుంది తప్ప రెండో ఆలోచన ఏమి ఉండదు ఆమెకి, అంతే.
ఇప్పుడు నువ్వు అమ్మాయిలు, కొత్త అమ్మాయిలు కమిట్మెంట్ అడుగుతావు కదా, నిజమేనా? ప్లీజ్ అక్కడ చెప్పు, ప్రజలకు చెప్పు.
ఎందుకు అడుగుతాను బ్రో?
నువ్వు అమ్మాయిలకు అక్కడ అమ్మాయిలు చూస్తున్నారు, అమ్మాయిలు మీకే
అరే అడిగిన వాళ్ళు ఎవరు, నీకు చెప్పిన వాళ్ళు ఎవరు, నాకు ప్రూఫ్ చూపించమంటున్నా కదా,
ప్రూఫ్ చూపేంత దమ్ము ధర నాకున్నది. అది కాదు బ్రో ఇక్కడ పాయింట్.
మరి చూపి.
నువ్వు అడుగుతున్నావా అడుగుతలేవా, వాడుకుంటున్నావా వాడుకుంటలేవా అమ్మాయిలను?
అడగను, నాకేం పని వాడుకోవడానికి?
అంటే ఇప్పుడు నిన్ను చూసి భయపడతారు కొంతమంది అమ్మాయిలు.
అంటే ఇప్పుడున్న అమ్మాయిలు అంత పిచ్చోళ్ళేం కాదు.
ఓకే
ఏంటి ఇలా చెయ్యేస్తేనే ఒక సెల్ఫీ వీడియో పెట్టేసి స్టేటస్ పెట్టేస్తారు.
ఓకే ఓకే,
ఏంటి ఇంకా వాడుకునేదాకా వెళ్ళావు.
అది అంటారు బ్రో బయట అమ్మాయిలు. అంటే నాకు చెప్తున్న అమ్మాయిలు, నేనేమో ఇది నిజమా అబద్ధమా కల్పితమా, దేనికి సంబంధించిన అమ్మాయి ఉందా మాట్లాడుతారు.
అరే ఇప్పుడు నరం లేని నాలుక 100 మాట్లాడితే అన్ని పట్టించుకోకూడదు.
మరి నీ గురించి బయట బ్యాడ్ నేమ్ వస్తే రేపటికల్లా, ఇప్పుడు నువ్వు పేద ప్రజలను ఆదుకుందానికి ఛానల్ పెట్టినావు బ్రో, ఛానల్ పెట్టినావు, నువ్వు పేద ప్రజలను ఆదుకోవాలి, నువ్వు అమ్మాయిలకి హెల్పింగ్ నేచర్ చేయాలి, ఇంకా అబ్బాయిలకు చేయాలి. కానీ నీకు బ్యాడ్ నేమ్ అనేది వస్తుంది ఈ మధ్యలో, ఎందుకు ఆ బ్యాడ్ నేమ్ అని నేను అడుగుతున్నా ఛానల్ తరపించాలి.
ఎంత బ్యాడ్ నేమ్ వస్తే అంత పైకి వెళ్తాం, గుర్తుపెట్టుకో. ఇప్పుడు ట్రోల్ అవుతున్నాం ట్రోల్ అవుతున్నాం అని చాలా మంది బాధపడరు. నువ్వు ఎంత ట్రోల్ అయితే అంత సెలబ్రిటీ నువ్వే అవుతున్నావు.
ఓకే,
ట్రోల్ వల్ల 2 రోజులు బాధపడతావు, 3 రోజులు ఏడుతావు, నెల రోజులు ఇంట్లో కూర్చుంటావు. వైరల్ అవుతున్నావు కదా, అకౌంట్ ఫాలోవర్స్ పెరుగుతున్నారు, నీకు యూట్యూబ్లో సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు, ఆటోమేటిక్గా వైరల్ అవుతున్నావు ట్రోల్స్ వల్ల.
ఓకే.
ట్రోల్స్ వల్ల తిట్టడం అవి చేయటం వల్ల. అది కంటెంటే
మొత్తానికి నువ్వు కాంప్లిమెంట్ అడుగుతలేవు, హెల్పింగ్ నేచర్ చేస్తున్నావు అమ్మాయిలకు. ఇంకా కొత్తగా ఏ అమ్మాయిలు వచ్చినా నువ్వు దారి చూపెడుతున్నావు అంటున్నావు.
100%.
వాళ్ళొక అమ్మాయిలో ఒక మెసేజ్ నీ తరపు నుంచి ఏం చెప్తావు అమ్మాయిలకు?
నాతో చేసిన ప్రతి అమ్మాయిలకి తెలుసు నేనేంటో, చెప్పక్కర్లా.
ఓకే ఓకే
కొత్త వాళ్ళు ఎవరైనా వస్తారంటే ఆల్మోస్ట్గా నేను చేసిన అమ్మాయిలని ఇంటిమేషన్ అడిగే వస్తారు, అడిగి రమ్మను, ప్రాబ్లం లేదు.
ఓకే. అయితే ఏ అమ్మాయిలు మీ దగ్గర ఏ టాలెంట్ ఉన్నా, ఏ దమ్ము ధైర్యం ఉన్నా, బెజవాడ అని ఒక వ్యక్తి ఉన్నాడు, హైదరాబాద్ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 5. ఆయన కాంటాక్ట్ కానీ, లేదా నా ఛానల్లో లింక్ పెడతా అన్నగారిది, లేదా నా కామెంట్ చేయండి, తమరు నెంబర్ ఇస్తా, రాండి, తమరితోని పోరాడండి. అంటే ఇంతకుముందు అందరు బ్యాడ్గా అనుకుంటారు అబ్బాయిలు అమ్మాయిలు. ఈ రోజు అర్థం కావాలి బెజవాడ అంటే ఏందో అర్థం కావాలని ఈ రోజు మీ ముందు తీసుకొచ్చిన. అయితే మంచోడు అని చెప్తుండు లైవ్లా. నేను ఒంటరి పోరాటాన్ని ఎక్కువ అబ్బాయిలకు సపోర్ట్ ఇస్తా, మీకు తెలుసు, అమ్మాయిలకు తక్కువ ఇస్తా, అది నా టాలెంట్, నా మంచితనము. అయితే మీరు రాండి, కామెంట్ చేయండి, ఆయనతోని పోరాడండి. మీకు సినిమాలో ఏ అవకాశాలు కావాలన్నా తమరు ఇప్పిస్తారు, మీరు టాలెంట్ ఉంటే మాత్రమే. టాలెంట్ ఉండాలా ఉండకూడదా?
టాలెంట్ ఉండాలి, టాలెంట్ లేకపోతే ఊరిని తీసేసుకుంటారు.
ఉండాలా? ఇప్పుడు ఓ గరీబ్ అమ్మాయి వస్తుంది, రూమ్ ఉండదు, ఏముండదు, షెటర్ ఉండదు, ఏముండదు, వాళ్ళకి హెల్ప్ చేస్తావా లేకపోతే వద్దమ్మా నువ్వు అన్ని రూమ్ గిట్లా తీసుకున్నాక నువ్వు సెటిల్ అయినాక నాకు రా అంటావా?
ఎందుకంటాం?
అమ్మాయిలకు అక్కడ చెప్పు నాకు అక్కడ.
ఇప్పుడు కృష్ణనగర్ ఉంది, కృష్ణానగర్ ఎంతో మంది ఎక్కడెక్కడో నుంచి వచ్చిన వాళ్ళే, ఆర్టిస్టులే కానీ పెద్ద పెద్ద చిరంజీవి గారితో సహా నాగార్జున గారు ఎక్కడెక్కడో నుంచి వచ్చిన ఈడ హీరోలు అయిన వాళ్ళే, ఒకప్పుడు లేని వాళ్ళే, కానీ ఈ రోజున ఒక పెద్ద స్థాయిలో ఉన్నారు.
ఓకే ఓకే
ఎందుకంటే ఎప్పుడు కింద నుంచి వచ్చింది ఎవరు మర్చిపోరు. సో అట్లాగే కూడా కింద నుంచి వచ్చిన వాళ్ళని కూడా మనం పైకి లేపుదాం, అంతే.
ఓకే. అంటే షెటర్ ఇస్తావు, షెటర్ ఫుడ్ గిట్ అన్ని పెడతావు.
100% పెడదాం,
బ్రోస్ మీరు ఎవరున్నా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ రాండి, తమరు అన్నగారు షెటర్ ఇస్తాడు, రూమ్ ఇస్తాడు, ఫుడ్ ఇస్తాడు. మీ మీద జాలని కాదు, కష్టపడ్డ వ్యక్తిని, టాలెంట్ ఉన్న వ్యక్తిని మన సినిమా వదలది, మన యూట్యూబ్ ప్రేక్షకులు ఎవరు వదలది.
టాలెంట్ ఉంటేనే అది కూడా
తమరున్నారు, ఒంటరి పోరాటం ఉన్నాడు, రాండి పోరాడదాం. ఇప్పుడు నువ్వు మరి అబ్బాయిలను కూడా తీసుకురావచ్చు కానీ ఛానల్కు
చేద్దాం. కంటెంట్లు మారుస్తాను, సో అబ్బాయిలు కూడా వస్తారు.
కొంచెం చూడండి బ్రో, అన్న ఛానల్ చూడండి, మన ఛానల్ చూడండి. ఇంకా మీ ముందుకు ఈ చిన్న కంటెంట్ ఏంటంటే తమరి గురించి, ఆయన గురించి బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి ఒక బ్యాడ్ నేమ్ రావద్దు మా యూట్యూబ్ ప్రేక్షకుని కానీ తీసుకొచ్చిన ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేయాలి,
ఎంత ఎంత బ్యాడ్ చేసినా ఎంటుకతో సమానం.
ఓకేనా? ఓకే, అయితే నేను పార్ట్ దూరం వస్తా. ఇది ఇంతవరకే కంటెంట్. ఖచ్చితంగా మీరు అందరు ఆదరించాలని కోరుకుంటున్నా అన్న. Thank you. అమ్మాయిలకు హెల్ప్ చేయాలి, అమ్మాయిల సపోర్ట్ నీకు ఎప్పటికి ఉంటుంది, అక్క చెల్లెళ్ళ అన్నదమ్ముల సపోర్ట్ ఎప్పటికి ఉంటుంది. రాండి, పోరాడండి. నెక్స్ట్ పార్ట్ 2తోని ఖాళీగుండే ఎవరు తిరుగుతారో ఫైర్ మీద వస్తా, ఆదరించాలి, ఓకేనా? ఒకసారి బాయ్ చెప్పరా ప్లీజ్. నమస్తే, జై హింద్.